హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే పొద్దున్నే లేవద్దనుకున్నానండి. ఇంకా పాపకి ఈరోజు స్కూల్ లేదనేసి కొంచెం నెమ్మదిగా లేద్దామన్నా కానీ ఇంకా పిల్లలు ఊరుకోరు కదండి. వాళ్ళైతే పొద్దున్నే లేచేసి ఒకటే అల్లరి చేస్తూ ఉన్నారండి. ఇంకా లేవాల్సి వచ్చింది. ఇంకా లేచి అయితే ఇక్కడ స్టవ్ మీద పాలు పెట్టేశారండి మా హస్బెండ్ ఆల్రెడీ. తన కోసం అయితే టీ పెట్టించాను. తర్వాత అయితే ఇంకా నా కోసం ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంకా ఈ పౌడర్ ఉంది కదా, డీటాక్స్ పౌడర్, ఇంకా అదైతే వేసేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ బాదాం నానబెట్టేసానండి నిన్ననైతే. ఇంకా అవన్నీ పీల్ చేసి పాపకైతే ఇస్తున్నానండి. పాప అయితే బ్రష్ చేసుకుంది. ఇంకా మా కోసం ఏమో చియా సీడ్స్ నానబెట్టుకున్నాం నిన్న, చియా పుడింగ్ చేసుకోవాలండి. సో ఇంక ఇక్కడ 3 వరకు అయితే పాపకు తీసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలిద్దరి కోసం అయితే ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి ఇక్కడ ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇద్దరు పిల్లలు ఈరోజు ఇంట్లో ఉంటే అయితే రచ్చ రచ్చే ఉంటుందండి. ఇంకా పాప స్కూల్కి వెళ్తేనే నయం అనిపిస్తుంది నాకైతే. ఇంకా లేచినప్పటి నుండి ఒకటే గొడవ అండి, ఇద్దరు ఒకటే వస్తువు కోసం ఇక ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళని ఆపలేకపోతున్నాం. ఇంకా స్కూల్ ఉన్న రోజే బెటర్ రా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిర్చి అలాగే టమాటా అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా వెజిటేబుల్స్ క్యారెట్ అలా ఏం లేవు ఇంట్లో అయితే, ఇంకా ఓన్లీ ఇవే ఉంటే ఇంకా అవైతే కట్ చేసి ఉప్మా ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లు అదంతా అయితే ఊడ్చేసాను ఆల్రెడీ. ఇంకా ఊడ్చాకనే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా ఫస్ట్ అయితే ఆ పని కంప్లీట్ అయ్యాకే కిచెన్లోకి వస్తానండి. ఇంకా ఇల్లు ఊడవకుండా ఉంటే నాకు అసలు ఏ పని చేయబుద్ధి కాదండి. అందుకనేసి ఫస్ట్ లేవగానే ఇల్లే ఊడుస్తాను. ఇంకా తర్వాతనే ఈ కిచెన్లో పనులన్నీ చేసుకుంటానండి. ఇక్కడ అయితే ఫస్ట్ నాటురవ్వ ఉప్మా చేద్దాం అనుకున్నాను, మళ్ళీ బాబు తింటాడో తినడో అని ఇంకా ఈ సన్నరవ్వ ఉప్మా చేస్తున్నానండి. నెయ్యిలో అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఉప్మా అయితే. సారీ అండి, ఉప్మా కాదు, ఉప్మా రవ్వనైతే ఇంకా ఫ్రై చేసుకొని దాన్ని పక్కకు తీసి అయితే పెట్టుకున్నానండి. తర్వాత అయితే అదే గిన్నెలోకి మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్లో అయితే జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పచ్చిమిర్చి అయితే ఒక రెండే వేసుకున్నాను, 2-3 పిల్లలు తింటారు కదా అనేసి. మా పాప ఏమో కొంచెం స్పైసీగానే తింటుందండి, బాబేమో ఇంకా ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాను స్పైసీ అయితే. ఇంకా తనకి మళ్ళీ కొంచెం నెయ్యి వేసి తినిపించాలి. ఇంక ఇక్కడ ఇవన్నీ వేసుకున్నాకైతే ఇంకా కరివేపాకు వేసుకున్నానండి. మొన్న అయితే ఇంటి దగ్గర నుంచి కరివేపాకు అయితే ఫుల్గా తెచ్చుకున్నానండి. ఈ మధ్యలో అసలు కరివేపాకు దొరకట్లేదండి. సో అందుకనేసి ఇంకా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ కరివేపాకు వేసుకున్నాక టమాటా ఉంది కదా, ఒకటి కట్ చేసుకున్నాను కదా, ఆ టమాటా కూడా యాడ్ చేసుకున్నానండి.
ఇంకా తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా వేసుకొని ఇంక ఈ టమాటా మగ్గిపోయే వరకు అయితే ఉడికించుకొని ఇంకా తర్వాత దీంట్లో అయితే కొత్తిమీర వేసుకున్నానండి. ఇంకా ఒక చెంబెడు వాటర్ వరకు అయితే పోసుకున్నానండి. వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేయాలి ఉప్మాలో అయితే. ఇంకా మామూలుగా అయితే సరిపోతాయా సరిపోవా అని అంటే కొలిసి పోస్తానండి. ఒక గ్లాస్కి 2.5 3 గ్లాసులు చొప్పున. ఇంక ఈరోజేమో అందాజగా పోసేసాను. ఇంకా ఆ వాటర్ మరిగే గ్యాప్లో టైం వేస్ట్ ఎందుకనేసి కొన్ని గిన్నెలు ఉన్నాయండి, ఇంకా అవైతే తోముకుంటున్నాను. నిన్న పాపది లంచ్ బాక్స్ ఆ బ్యాగ్లోనే ఉంచి మర్చిపోయాను. ఇంకా లంచ్ బాక్స్, ఇంకా తర్వాత టీ చేసాక వచ్చిన గ్లాసులు, ఇంకా నేను హాట్ వాటర్ తాగాను కదా అవి, పాల గిన్నె, ఇంకా అవన్నీ అయితే తోమేశానండి. ఇంకా ఈరోజు అయితే పోచమ్మలు పెట్టుకున్నాను. ఈ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుందండి. ఇంకా పనంతా కంప్లీట్ అయ్యాక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటే అయితే ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటారండి. ఇప్పుడు ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటే కూడా మా పాప అయితే అసలు ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడ అయితే నేను బోల్ తోమే గ్యాప్లో ఈ వాటర్ ఉంటాయి కదా, ఇవైతే మరిగిపోయాయండి. ఇంకా తర్వాత దీంట్లోకి అయితే ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ వేసుకొని ఒకసారి కలిపి అయితే మూత పెట్టేసానండి. ఇంకా ఈ వాయిస్ ఓవర్ నిన్న ఇచ్చానండి ఇక్కడ వరకు. ఇంకా తర్వాత అయితే మా పాప చూడండి ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉందండి. అసలు నాకైతే కోపం వచ్చింది. ఇంకా డిస్టర్బెన్స్ ఉంటుంటే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వబుద్ధి కాదండి. ఇంక ఇచ్చినా కూడా డిస్టర్బెన్స్ లానే ఉంటుంది అదంతా. సో అందుకనేసి ఇంకా అక్కడి వరకే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే ఆపేసానండి. ఇంకా నిన్న వీడియో కూడా ఏం అప్లోడ్ చేయలేదండి. పిల్లలు ఇంట్లో ఉంటే ఇలానే ఉంటుంది. ఇంకా అలానే నిన్ననైతే ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ అయిందండి. సో అందుకనేసి అసలు ఇంకా వీడియో ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలని ఇంట్రెస్టే లేదండి. నిన్న మొత్తం అలానే అయిపోయింది. ఇక్కడైతే ఉప్మా ఒకసారి అంతా కలుపుకొని పైనుంచి కొంచెం ఆయిల్ వేసానండి అంటుకుంటుందని. ఇంకా ఆయిల్ వేసి కలిపి అయితే మళ్ళీ మూత పెట్టేశాను. ఇక్కడైతే నా కోసం మా హస్బెండ్ కోసం అయితే చియా సీడ్స్ నానబెట్టుకున్నాను నైటే. దాంట్లో డేట్స్ వేసి నానబెట్టాను కాబట్టి ఇప్పుడైతే కట్ చేసుకున్న యాపిల్ ఇంకా బాదాం నానబెట్టాను కదా, బాదాం కూడా చిన్న చిన్న ఫ్లేక్స్ లాగా అయితే కట్ చేశానండి. ఇంకా గుమ్మడి గింజలు కూడా నైట్ నానబెట్టాను. ఇంకా నానబెట్టిన గుమ్మడి గింజలు, యాపిల్ ముక్కలు, అలాగే బాదం అవన్నీ అయితే వేసుకొని ఇంకొకటే జార్లో అయితే పట్టట్లేదు అనేసి ఇంకొక జార్ కూడా తీసుకొని కొంచెం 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 ఒక్కొక్క జార్లో అయితే వేసుకున్నానండి. రెండు జార్లలో పైనుంచి అయితే రెండిట్లలో కొంచెం కొంచెం హనీ కూడా వేసాను. వేసేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఒకటి ఇచ్చేసానండి తినమని. ఇంకా నేనైతే నా కోసం పక్కన పెట్టుకొని పిల్లలకైతే ఉప్మా పెట్టుకొని ఇంకా వెళ్ళి వాళ్ళకి తినిపించుకుంటూ నేనైతే తినేసానండి. తిన్నాకైతే పిల్లలిద్దరికీ స్నానాలు చేయించాను. ఇంకా వాళ్ళనైతే పడుకోబెట్టేసానండి. ఇంకా వాళ్ళు పడుకున్నాక నా పనులు స్టార్ట్ అవుతాయండి. ఇద్దరు ఇంట్లో ఉంటే ఇలానే ఉంటుంది.
హాయ్ అండి, ఇప్పుడే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. పిల్లలిద్దరు అయితే బ్రేక్ఫాస్ట్ చేయగానే స్నానాలు చేపించి పడుకోబెట్టేసానండి. వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్నాకైతే మా హస్బెండ్ ఫిష్ తీసుకొచ్చారండి. క్లీన్ చేసి అక్కడ పెట్టేశాను. పెట్టి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసానండి. తర్వాత వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అదంతా చేసుకున్నాను. టైం అయితే ఇప్పుడు 10 to 12 అవుతుందండి. పిల్లలు లేచే టైం కూడా అయిపోయింది.
సో ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ కడిగాను, ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసానండి. ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఫిష్ కర్రీ ప్రిపేర్ చేయాలి. కొంచెం ఫిష్ చెన ఉంటుంది కదా, ఫిష్ ఎగ్స్ అవి కూడా వచ్చాయండి. ఇంకా అవి కూడా ఫ్రై చేస్తాను. ఇప్పుడు పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి 1 o'clock లోపల అయితే. ఫిష్ కర్రీ అప్పుడే ప్రిపేర్ చేస్తే తినే వరకు చల్లారేది, కానీ నేను ఎడిటింగ్ మీద కూర్చున్నానండి. 1 అవర్ ఆటే పోయింది టైం అయితే. ఇప్పుడు ఆ వీడియో ఎక్స్పోర్టింగ్ చేసుకోవాలి యాప్లో నుండి మళ్ళీ గ్యాలరీలోకి. అదైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వంట కంప్లీట్ చేసేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఇక్కడైతే ఫిష్ కర్రీ అయితే ఎప్పుడు ఒకే ప్రాసెస్లో చేసేస్తాను దాదాపు అయితే. ఇంకెప్పుడన్నా టైం ఉన్నది అన్నప్పుడు డిఫరెంట్గా ఏదైనా ట్రై చేస్తాను. కానీ ఇక్కడైతే గిన్నె వాడక చాలా రోజులు అవుతుందని కొంచెం వేడి చేసి దాంట్లో కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ అయితే పడపోసానండి. ఇంకా పడపోసి మళ్ళీ గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇంకొక సైడ్ ఏమో ఫిష్ ఎగ్స్ అని చెప్పాను కదండి, ఇంకా అవి ఫ్రై చేసుకుందాం అనేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా నిన్న అసలు మొన్న ఎంత హ్యాపీగా ఉన్నానో నిన్న సాటర్డే అంత సాడ్గా ఉన్నానండి. అస్సలు మంచిగా అనిపించలేదు నిన్ననైతే. ఇంకా అందుకనేసి వీడియో ఏమో ఎడిటింగ్ చేయలేదు, వీడియో షూటింగ్ చేయలేదు, ఏం చేయలేదు. అంటే నిన్న సండే రోజు, సాటర్డే రోజేమో మంచిగా గడిచిపోయింది. ఇంకా ఈరోజు ఈ వీడియో అన్న అప్లోడ్ చేద్దామనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా మొన్న రియల్గా మాట్లాడినప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నానో చూసారు కదా, ఈరోజు అయితే అంత ఎనర్జీ అయితే లేదండి. ఇంక ఇక్కడ అయితే ఆయిల్లో అయితే కొంచెం పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అవగానే చెన ఉంటుంది కదండి, అదైతే వేసానండి. వేసి అయితే ఇంకా దాన్ని సిమ్లో పెట్టేశాను. తర్వాత అయితే ఇంక ఇటు సైడు ఈ ప్యాన్ కూడా వేడైపోయిందండి గిన్నె. ఇంకా గిన్నెలోకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఫిష్ కర్రీలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఆయిల్ వేడవగానే దాంట్లోకి కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని ఇంకా తర్వాత అయితే కట్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవైతే వేసుకున్నానండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను తొందరగా ఫ్రై అవ్వడానికైతే. ఇంకా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అయితే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాకైతే వేసుకోవాలి. ఇంకా అవి వేసుకుంటున్నాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈరోజు మా హస్బెండ్ ఫిష్ మా పాప ఎప్పటి నుండో అడుగుతుందని తీసుకొచ్చారండి. కానీ నాకెందుకో పెద్దగా నచ్చలేదండి ఫిష్ అయితే. ఒక్కొక్క రోజు ఏమో భలే అనిపిస్తుంది, ఇంకా మంచిగానే చేశాను కానీ నాకెందుకో పెద్దగా నచ్చలేదండి. ఇంక ఇక్కడైతే అవన్నీ ఫ్రై అయ్యాకైతే పసుపు వేసుకున్నాను కదా, ఇంకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే ఈ ఫిష్ పీసులు ఉంటాయి కదండి, వాష్ చేసిన ఫిష్ పీసులు అయితే దీంట్లోకి వేసుకున్నాను. వేసుకొని అయితే ఇంకా అన్నీ ఒకసారి అయితే కలుపుకుంటానండి. ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అండి కలుపుకోవడం అయితే చేపల కర్రీని. ఇంకా తర్వాత కలపకూడదు కూడా, కలిపితే ఫిష్ ముక్కలు అన్నీ ఇంకా చెదిరిపోతాయి. సో ఇంక ఇప్పుడు ఒకసారి అయితే అన్నీ ప్లేస్ చేశాకైతే ఒకసారి కలుపుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలుపుకున్నాకైతే ఇంకా సిమ్లో పెట్టుకొని ఆయిల్లో కొంచెం చేప ముక్కలు ఫ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి దీంట్లో ధనియాల పొడి, కారం, ఉప్పు అవన్నీ వేసుకొని ఇంకా అటు ఇటు క్లాత్తో పట్టుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా గంట అయితే పెట్టకూడదండి. పెట్టామనుకో పీసులు మొత్తం చిరిగిపోయినట్టు అవుతాయి. ఆల్రెడీ సగం కుక్ అయి ఉంటాయి కదా, చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి కదా ఫిష్ పీసులు అయితే. ఇక్కడ చూసారు కదా, ఇంకా కారం కూడా వేస్తున్నాను. ఇంకా ఈ కారం అసలు టేస్ట్ ఉండట్లేదండి. కారం ఏమో టూ మచ్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ ఏమో తక్కువ ఉంటుంది, వెరైటీగా అనిపిస్తుంది కారం వేస్తేనే కర్రీస్ అయితే. ఇంక ఇక్కడైతే కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. పులుసు కర్రీలోకి అయితే కల్లుప్పు వేసుకుంటానండి, ఎందుకంటే పులుసులో తొందరగానే కరిగిపోతాయి కదా. నార్మల్ ఫ్రై కర్రీస్ లాంటి వాటిలలో అయితే అది ఉప్పు కరిగిపోకుండా టైం పడుతుంది కదా, సో అందుకనేసి వాటిలలో వేయను. ఇంకా పచ్చళ్ళు చేసుకున్నా ఇంకా ఇలాంటి పులుసు కర్రీస్లోకి అయితే ఖచ్చితంగా కల్లుప్పే వేసుకుంటానండి. ఇంకా అది వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, అన్ని మసాలాలు అన్నీ ఫిష్ పీస్లకు కోట్ అయ్యేటట్టు అయితే ఒకసారి కలుపుకున్నానండి. ఇంకా కలుపుకొని తర్వాత అయితే చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇంకా ఈ చింతపండు రసం వేసుకొని పైనుంచి మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఆ పులుసును అయితే బాగా మరిగించాలండి. ఇంకా ఆ పులుసు మరుగుతున్నప్పుడు అయితే దీంట్లో మెంతిపిండి అంటారు కదండి, జీలకర్ర మెంతి పౌడరు, ఇంకా అదైతే వేసుకోవాలండి. ఇంక ఇక్కడైతే ఇదంతా మూత పెట్టుకున్నాను, ఒకసారి అటు ఇటు తిప్పుకొని. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఈ చెన చూడండి, మంచిగా ఆయిల్లో అయితే రెడ్ కలర్లో ఫ్రై అయిందండి. అది మొత్తం ఫ్రై అయ్యాకైతే దాంట్లో కొంచెం ఉప్పు, ధనియాల పొడి, కొంచెం కారం అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను కట్ చేసింది. అన్నీ కొంచెం కొంచెమే పట్టాయండి. ఇంకా ఆ చిన్న క్వాంటిటీ కూడా చాలా తక్కువ కదండి. ఇది ఫ్రై చేశాకైతే ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ కొంచెం, పాప కొంచెం అయితే తిన్నారు. ఇక్కడ చూసారు కదా, పులుసు మరుగుతున్నప్పుడు అయితే దీంట్లో జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా, అదైతే ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఇంకా మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా మరిగించుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే అండి. ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా ఎప్పుడు చేసినా ఒకటే టేస్ట్ వస్తుంది. చింతపండు రసంను బట్టే దీని టేస్ట్ ఉంటుందండి. కొంచెం చింతపండు రసం ఎక్కువ వేసుకున్నా పులుపు ఎక్కువ అయిపోతుంది, తక్కువ వేసుకున్నా అది సెట్ కాదండి. సో ఇంకా చింతపండు రసం ఒక్కటి చూసుకొని వేసుకుంటే అంతే అండి, కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా తర్వాత అయితే లంచ్ చేసామండి. చేశాకైతే ఇంకా నేను బిల్డింగ్ పైన బట్టలు కూడా ఎండేసి వచ్చాను. ఇంక ఇక్కడైతే ఈ పపాయ మా హస్బెండ్ అయితే తీసుకొచ్చి 3 డేస్ అవుతుందండి. ఇంక ఇది అసలు పండట్లేదు. పైన చూస్తేనేమో ఇంకా బూజు పట్టినట్టు అవుతుందండి. సో ఇంకా ఎక్కడ ఖరాబ్ అవుతుందో అని కట్ చేద్దామనేసి అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఫిష్ కర్రీ కాంబినేషన్లో పపాయ తినకూడదని మా హస్బెండ్ అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టు, ఇంక ఇప్పుడే తినకూడదు అనేసి అన్నారండి.
ఇక్కడ నేను కట్ చేస్తుంటేనే మా పాప అయితే ఒకటే అడగడం స్టార్ట్ చేసిందండి. తనకైతే ఫుల్ ఇష్టం పపాయ అంటే. ఇంకా తనైతే ఫిష్ కర్రీతో ఎక్కువ అన్నం అయితే తినలేదండి. ఫిష్ ఫిష్ అని అడిగింది. తన కోసమే తీసుకొచ్చాం కానీ తనైతే ఎక్కువ తినలేదండి. ఇంకా తను తినలేదు కదా అనేసి ఇంకా మా పాప కోసం అయితే ఒక 2 పీసులు అయితే కట్ చేసి ఇంకా ఫోర్క్ అయితే ఇచ్చేసానండి. ఇంకా తను తింటూ ఉంది. నేను మిగతా పపాయ మొత్తం కట్ చేశానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా తినకూడదు అన్నప్పుడు ఎక్కువ తినబుద్ధి అవుతుంది కదండి. ఇంక ఇది కట్ చేస్తుంటేనే నాకైతే తినాలనిపించింది. ఇంకా నేను కూడా ఒక 2 పీసుల వరకు అయితే తినేసానండి. తినేసి ఇంకా మిగతాదైతే ఈవినింగ్ మా హస్బెండ్ ఇంకా నేను పాప అయితే తినేసాము. సగం వరకు అయితే తిన్నాము. ఇంకా సగం అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టామండి. చాలా బాగుందండి పపాయ అయితే. ఇంక ఈ సీజన్లో అయితే బాగానే తింటున్నామండి. ఆ మధ్యలో అయితే ఎక్కువ తీసుకురాలేదు కానీ మా హస్బెండ్ ఇంక ఇప్పుడు పాప కూడా మంచిగా తింటుంది, తీసుకురా అంటే అయితే తీసుకొస్తున్నానండి. ఇంక ఇది 50 రూపీస్ కేజీ అంట. మా చిన్నప్పుడు అయితే ఫుల్ చెట్లు ఉండేయండి మాకైతే. స్కూల్ నుంచి రాగానే ఇంకా ఆ పపాయనే తినేవాళ్ళం. ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్ అయితే ఫుల్గా తినేవాళ్ళం అండి. సీజనల్ ఫ్రూట్స్ అయితే ఇంటి దగ్గర ఇంకా సీతాఫలాలు, ఈ పాపాయ, ఇంకా రేగుపళ్ళు ఇవి అయితే అసలు వదిలిపెట్టకుండా తినేవాళ్ళం అండి. ఇంకా వాటి వల్ల అయితే సీతాఫలాల వల్లనైతే ఇంకా జ్వరాలు కూడా వచ్చేవి. అంత తినేవాళ్ళము ఎక్కువ ఎక్కువ. ఇంక ఇక్కడ చూసారు కదా, పాప కోసం అయితే ఒక 2 పీసులు అయితే కట్ చేసి ఇచ్చానండి. ఇంకా ఇది మొన్న తీసుకొచ్చినా కానీ ఒక సైడ్ ఏమో ఫుల్గా పండింది, ఇంకొక సైడ్ ఏమో గట్టిగానే ఉందండి. ఇదైతే హైబ్రిడ్దే అనుకుంటా. గింజలు ఉన్న కాయ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా దీంట్లో అయితే గింజలు లేవు కానీ కొంచెం టేస్ట్ బాగానే ఉంది. కానీ గింజలు ఉన్నది ఇంకా కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. ఇంకా అది తినేసాకైతే ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేశానండి. ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే ఈ బెడ్రూమ్ అన్నా సర్దుదాం, ఇది ఒక్కటి సర్దితే ఇంకా పనంతా కంప్లీట్ అయిపోతుందండి. ఇల్లు మొత్తం సర్దినట్టు అయిపోతుంది. అందుకనేసి ఇంక ఇది సర్దుదామని అయితే ఇక్కడ స్టార్ట్ చేశానండి. పైన ఆల్రెడీ ఇంకా పైన సెల్ఫ్ ఉంది కదా, అక్కడ ఇంకా బీరువా పైన ఉన్న డస్ట్ అంతా ఇందాకనే దులిపేశానండి. ఇంకా అప్పుడైతే వీడియో ఏం తీయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా దులిపేశాను. మా బాబు అక్కడక్కడే తిరుగుతున్నాడు, మళ్ళీ డస్ట్ అంతా తన మీద ఎక్కడ పడుతుందో అనేసి ఇంకా తననైతే హాల్లోకి పంపించి తొందర తొందరగా అయితే అక్కడ దులిపేశానండి. దులిపాకైతే ఇంక ఇక్కడ ఈ సెల్ఫ్ ఉంది కదా, ఇంకా ఇది ఒక్కొక్కటి అయితే తీసుకుంటూ సర్దుతున్నానండి. ఇంతకుముందు అయితే అన్నీ ఒకేసారి తీసి కిందేసేదాన్ని. అలా వేస్తే వామ్మో ఈ బట్టలన్నీ ఎప్పుడు మడత పెట్టాలనే ఫీలింగ్ వచ్చేదండి. ఇంక ఇప్పుడు ఏ సెల్ఫ్ ఆ సెల్ఫ్ ఎప్పటికప్పుడు తీసుకుంటూనే సర్దుతున్నానండి. ఇక్కడైతే ఇంకా చాలా వరకు బట్టలు అయితే తీసి కింద పడేసాను. ఇంకా అవి యూజ్ లేనివి, అసలు వేసుకొని బట్టలు కూడా పడేయ బుద్ధి కాక అదే సెల్ఫ్లో పెడుతున్నానండి. ఇంకా ఈసారి అయితే అవసరం లేనివన్నీ తీసేసి ఇంకొక మూట కట్టి పైన ఇద్దామనేసి అయితే ఇంకా అవన్నీ తీసి కిందేసాను. చాలా స్పేస్ అయితే వచ్చిందండి. ప్రతిసారి క్లీన్ చేసేటప్పుడు ఇదే సమస్య అండి. ఇంకా ఇది నెక్స్ట్ టైంకి యూజ్ అవుతుందేమో, మళ్ళీ వేసుకుంటానేమో అనేసి సెల్ఫ్లో పెట్టడం, మళ్ళీ నెక్స్ట్ టైం సర్దినప్పుడు ఏ ఇది అవసరమా అని తీసి బయట పడేయడం అండి. అన్నీ అలానే సర్దుతున్నాను. కిచెన్లో అంతే అండి, బెడ్రూమ్లో వచ్చి హాల్లో కూడా అంతే, ఇప్పుడు బెడ్రూమ్లో బట్టలు కూడా అంతే అండి. ఇంకా మీరు కూడా అలానే చేస్తారా కామెంట్ చేయండి. ఇంకా అవి సర్దేటప్పుడు ఏమో అవి అవసరమేమో అనిపిస్తుంది. ఇంకా అవి సర్దాకైతే ఇంక ఇందులో ఏం అవసరం ఉన్నవనే ఫీలింగ్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ టైంకి తీసి పడేయాల్సి వస్తుంది. అలా అయితే ఇంకా పాప బట్టలు, నా బట్టలు, మా బాబు బట్టలు కలిసి అయితే ఒక మూటడు అయ్యాయండి, ఒక బస్తాడు. ఇంకా ఆ బస్తాకి బస్తా మూట కట్టి అయితే పైన పడేసామండి. ఇంక ఇక్కడైతే నార్మల్గా అంటే డైలీ వేర్కి వేసుకునే బట్టలు ఉంటాయి, వేసుకొని బట్టలు ఉంటాయి కదండి, ఎప్పుడో ఒకసారి యూస్ చేసే బట్టలు అన్నీ ఇట్లా పైన అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా పంజాబ్ డ్రెస్సులాగా ఇప్పుడు వస్తున్నాయి కదా అన్నీ, ఆ డ్రెస్సులు అన్నీ అవే ఉన్నాయండి నాకైతే. ఇంకా అవన్నీ ఒక రోలో అయితే పెట్టుకున్నాను. ఇంకా స్వెటర్స్, యూజ్ చేయని లెగిన్స్ అవన్నీ ఒక రోలో అయితే పెట్టుకున్నానండి. ఇలా సింపుల్గా పైన సెల్ఫ్ అయితే సర్దేశానండి. ఇంకా అది అయిపోగానే ఇటు పిల్లలదే అండి. ఇంకా దీంట్లో కూడా మా పాపకు సంబంధించినవి చాలా డ్రెస్సులు అయితే అవి పట్టట్లేవండి. అలా అని బయట పడేయాలని జరగట్లేదు ప్రాణం అయితే. సో ఇంక ఈరోజు అయితే ఇక్కడ ఎందుకు అనవసరంగా ఉన్న చెత్త తప్ప ఏం లేదనేసి ఆ బట్టలన్నీ తీసేసానండి. ఒక్క మా హస్బెండ్ బట్టలే అండి, ఇంకా ఓన్లీ యూజ్ చేసే వరకే ఉన్నాయి, మిగతావన్నీ ఎప్పుడో తీసేసాం. మా బట్టలు అయితే అస్సలు తీసే బుద్ధి కాక మళ్ళీ సెల్ఫ్లోనే దాచిపెట్టడం అవుతుందండి. ఇంక ఈరోజు అయితే అవి కూడా తీసేసానండి. ఇంక ఇక్కడ పాప అయితే ఓన్లీ యూస్ఫుల్ బట్టలు ఉంటాయి కదా, అవి ఇంకా రెగ్యులర్గా వేసుకునేవి కాకుండా ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటుంది కదండి అకేషనల్గా, అలాంటి బట్టలు అయితే ఇక్కడ పైన పెడుతున్నానండి. ఇంకా బాబు కూడా ఇంకొక సైడ్ పెట్టేశాను అదే సెల్ఫ్లలో. ఇంకా టవల్స్ బర్త్డే అప్పుడు ఇంకా టీ పై మీద అట్లా యూస్ చేయడానికి ఉంటాయి కదా కొన్ని కొన్ని టవల్స్, ఇంకా అవి కూడా పై సెల్ఫ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా పాప చూసారు కదా, ఇవన్నీ స్టిచ్ చేయించిన ఫ్రాక్సే అండి. ఇవైతే ఎప్పుడో ఒకసారి వేస్తాను, అందుకనేసి ఇంకా ఆ పైన అయితే పెట్టేశానండి. ఇంకా బుట్టలలో అయితే పిల్లలిద్దరి డైలీ వేర్ బట్టలు ఉంటాయండి. మామూలుగా చెరొక్క బుట్ట అండి, ఎవరిది వాళ్ళకే ఆ బుట్టలు అయితే అలా పెట్టుకున్నానండి. ఇంకా అలా అయితే ఈజీగా దొరుకుతున్నాయి. సో అందుకనేసి ఇంకా అవి అయితే మొన్ననే సర్దేశాను, ఈ సెల్ఫ్లో ఒక్కటే సర్దలేదండి. సో ఇంక ఇక్కడైతే పాప బట్టలు కూడా సర్దడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ ర్యాక్ అండి ఇదైతే. ఈ పాయింట్లు అన్నీ ఉన్నాయి కానీ అస్సలు వేసుకోవట్లేదండి మా హస్బెండ్ అయితే, అన్నీ కొత్తవే అవి. అప్పుడేమో జీన్స్ కావాలి జీన్స్ కావాలని జీన్స్ ఎక్కువ తీసుకున్నాడు. ఇంక ఇప్పుడేమో ఆ జీన్స్ అస్సలు వేసుకోబుద్ధి కావట్లేదని ఇంకా అలానే పెడుతున్నాడండి. చూడండి ఇంకా మొత్తం తన బట్టలే అయినా కానీ ఇంకా తనవి తక్కువనే అండి బట్టలు అయితే మా బట్టలతో పోలిస్తే అయితే. అయినా ఎవరి ఇంట్లోనైనా కానీ అమ్మాయిల బట్టలు ఎక్కువ ఉంటాయి కదండి, అబ్బాయిల బట్టలతో పోలిస్తే వాళ్ళకైతే తక్కువగానే ఉంటాయి కదా. సో ఇంకా ఉన్నా కానీ వాళ్ళకి ఫాస్ట్గా ఖరాబ్ అవుతాయండి, అమ్మాయిలకైతే బట్టలు అస్సలు తొందరగా పాడవవు. సో ఇంకెప్పుడెప్పటివో కూడా ఉంటాయండి బట్టలు అయితే, అబ్బాయిలకు అలా ఉండవు, ఎప్పటికప్పుడే ఖరాబ్ అవుతూ ఉంటాయి, బయట పడేస్తూ ఉంటాము. సో ఇంకా మన పెళ్ళప్పటి పెళ్లి బట్టలు, పెళ్లి చీరలు కూడా ఎన్ని సంవత్సరాలైనా ఉంటాయి, అదే అబ్బాయిలకైతే అలా ఉండవు కదండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ర్యాక్ కూడా సర్దడం అయిపోయిందండి ఆల్మోస్ట్ అయితే. ఇంకా తన బట్టలు అన్నీ కలిపి కూడా ఈ ఒక్కటే సెల్ఫ్లో సరిపోతాయండి, అన్ని రకాలవి దాంట్లోనే అయిపోతాయి. ఇంకా డైలీ వేర్, మామూలుగా పార్టీస్కి వేసుకునేటివి, ఇంకా ఇన్నర్స్, బనియన్స్ అవన్నీ కూడా సరిపోతాయండి ఒకటే సెల్ఫ్లో. ఇంకా బీరువాలో కూడా ఎక్కువ స్పేస్ ఉండదండి తనకైతే, మొత్తం అవే ఉంటాయి. సో మెయిన్గా పిల్లలవి, పాపవి, నావే బట్టలు ఎక్కువ అండి. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ సర్దేసి పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత నా బట్టలకి ఇంకొక సెల్ఫ్ అండి, డైలీ వేర్ బట్టలకి. ఇంకా అది సర్దుతుంటే బాబు అయితే వచ్చాడండి. ఇంకా హాల్లోకి అయితే వచ్చి అన్నీ తీసేస్తున్నాడండి. కిందనైతే బ్యాంగిల్స్ బాక్సులు అవన్నీ ఉన్నాయండి. ఇంకా మొన్నటి నుండి మా హస్బెండ్ తిడుతున్నాడు, ఆ డబ్బాలన్నీ తీసి పైన పెట్టు, పిల్లలు ఉన్నప్పుడు బ్యాంగిల్స్ అలాంటివి కింద ఎందుకు పెడుతున్నావు, ఇంకా వాళ్ళు అవి పోతే ఏమో కానీ పిల్లలకు కుచ్చుకుంటాయి కదా, సో అందుకనేసి వాటిని అయితే తీసి బీరువా పైన పెట్టేశానండి. ఇంకా బీరువా కూడా సర్దుదాం అనుకుంటున్నాను ఈరోజే, అదైతే ఏం చూపించను కానీ దాన్ని కూడా సర్దేస్తానండి. ఇక్కడైతే సెల్ఫ్లో కొన్ని శారీస్ ఎప్పుడో పెట్టినవి అలానే ఉండే, అవైతే తీసేసి బెడ్లో వేసేసానండి. ఇంకా తర్వాత అవి బీరువా సర్దేటప్పుడు అయితే బీరువాలో పెట్టేస్తాను. ఇంక ఇక్కడ బ్యాంగిల్స్ బాక్స్ అవన్నీ పైన అయితే మేకప్ సంబంధించినవన్నీ ఉంటాయండి. అక్కడైతే ఫుల్గా డస్ట్ ఉంది. అక్కడ కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి చాలా ఉన్నాయండి, పౌడర్స్ లోషన్స్ అలాంటివి. ఇంకా అవన్నీ కూడా తీసి బయట అయితే పడేస్తున్నానండి ఎక్స్పైరీ డేట్ చూసేసి. ఇంకా అక్కడైతే ఫుల్గా డస్ట్ వచ్చిందండి, హెయిర్ అలాంటిది. సో ఇంకా అదంతా మొత్తం క్లీన్ చేసి అయితే అవసరం లేనివన్నీ తీసి పక్కన పడేస్తే చాలా స్పేస్ మిగిలిందండి. ఇక్కడ కింద ఉన్న బ్యాంగిల్స్ బాక్సులు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేసి పైన అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ సర్దుతుంటే మా బాబు అయితే బయటికి వెళ్ళమంటే అస్సలు వెళ్ళట్లేదండి. ఇంకా తను ఉన్నా కూడా సర్దేస్తున్నాను. ఇంకా తను ఉన్నాడని పాప వచ్చిందండి. అసలు ఇద్దరు పిల్లలు, ఇంకా నేను తీసి కింద పడేసినవన్నీ వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ సెల్ఫ్లో పెట్టడం అండి. ఇంకా మా పాప ఏమో నా స్మార్ట్ వాచ్ పట్టుకుంది. ఇంకా ఆ స్మార్ట్ వాచ్ మా బాబుకి కావాలని మా బాబు ఇద్దరు కొట్టుకొని ఇంకా మా బాబు అయితే మా పాపను కొరికాడండి. అసలు ఈ సర్దడం ఏమో కానీ వీళ్ళతో ఫైటింగే సరిపోతుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడే ఉన్నాడు, కానీ ఇంకా వాళ్ళు కొట్టుకుంటుంటే అలానే చూస్తున్నాడండి. వాళ్ళైతే ఇంకా కొరకడేమో అనేసి అనుకున్నాడంట బాబు. సో ఇంక ఇక్కడ నెక్స్ట్ అదే అండి రిపీట్ అయింది అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా మా హస్బెండ్ అయితే బాబుని తీసుకొని బయటికి వెళ్ళాడండి. తీసుకెళ్ళమంటే ఇంకా కొద్దిసేపే అండి, మళ్ళీ ఉరికొచ్చాడు బాబు అయితే. సో ఇంకొకటే వస్తువు కోసం ఇద్దరు కొట్టుకోవడం అండి. ఇక్కడ చూసారు కదా, ఇంక ఇప్పుడే తీసుకొని వెళ్ళాడు మా హస్బెండ్. అటు తీసుకొని వెళ్ళాడో లేదో మళ్ళీ దిగి ఇక్కడికైతే ఉరికొచ్చేసాడండి. ఇక్కడ చూసారు కదా, అవసరం లేని బట్టలు అయితే అటు ఇసిరేస్తున్నానండి. ఇంకా వచ్చాడు మళ్ళీ మా హస్బెండ్ పిలిస్తే వెళ్ళాడండి. ఇంకా ఇప్పుడే ఇంకా ఫైటింగ్ చూడండి, ఇంకా మా పాప అయితే ఎలా ఏడుస్తుందో. ఇంకా కొరికేశాడండి బాబు అయితే. అయినా కూడా మా పాప అయితే ఆ వాచ్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఇంకా బాబునేమో గట్టిగా గదిరిస్తే బాబు ఏడుస్తున్నాడండి. ఇంక ఇద్దరిని తీసుకొని మా హస్బెండ్ అయితే ఇంకా ఇంటి ముందు రోడ్డు పైకి అయితే వెళ్ళమంటే ఇంక అక్కడికి వెళ్ళాలండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా నాకైతే తిట్లే పడుతున్నాయండి, ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నావు ఈ సర్దుడు అనేసి అయితే ఇంకొక సైడ్ నుంచి తిట్లు తిడుతున్నారు. కానీ ఇది ఒక్కటి పెండింగ్ పెడితే ఇంకా అది అలానే పోతుంది. రేపేమో పోచమ్మలు చేసుకుందాం అనుకుంటున్నాను. అన్నీ క్లీన్ చేసుకొని ఇది ఒక్కటి క్లీన్ చేసుకోకుంటే ఏం బాగుంటుంది, ఇది ఒక్కటి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది కదా అనేసి అయితే స్టార్ట్ చేశానండి.
చూసారు కదా, మళ్ళీ మా బాబు అయితే ఏడ్చుకుంటూ వచ్చాడండి. అసలు ఈ సర్దే అంతసేపు ఇంకా నా కాళ్ళని పట్టుకునే ఉంటున్నాడు. మొత్తానికి ఎలానో అలా అయితే ఈ ఇల్లు కూడా మొత్తం, ఈ రూమ్ కూడా మొత్తం డీప్ క్లీన్ అయితే చేశానండి. ఇక్కడ కింద చూడండి బట్టలు అయితే ఎలా ఉన్నాయో, యూజ్ చేయని బట్టలన్నీ ఒక డైపర్ కవర్లో పెట్టానండి. ఇంకా అవన్నీ పిల్లలు అటు తీయడం ఇటు తీయడం, దాన్ని చూడ్డానికి ఎంత దరిద్రంగా ఉందో చూడండి. ఇంకా ఆ బట్టలన్నీ తీసేసానండి. ఇక్కడ కింద సెల్ఫ్లో కూడా మొత్తం నీట్గా దులిపేసి అయితే కొన్ని కొన్ని ఇంకా యూజ్ లేనివి అవి పిల్లలు తీసినా ఏం కాని ఉంటాయి కదా బాక్స్లు అలాంటివి, అవి అయితే పెట్టేసుకున్నానండి. బ్యాంగిల్స్ బాక్స్లు అలాంటివి అయితే ఏం పెట్టుకోలేదు కింద అయితే. ఇంకా తర్వాత ఇటు సైడ్ ఉన్న సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ తీసానండి. తీసి ఇంకా మూటకైతే వేసాను. కొన్ని కొన్ని కాటన్ ఉంటాయి కదా, ఇంకా అలాంటివి అయితే స్టవ్ క్లీన్ చేసుకోవడానికో ఇంకేదైనా డస్ట్ దులపడానికో పనిచేస్తాయి కదా అనేసి కొన్ని కొన్ని కాటన్కి సంబంధించిన చిన్న చిన్న పిల్లల డ్రెస్సులు అవన్నీ అయితే ఒక కవర్లో పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ కవర్లో పెట్టుకుని అక్కడ కింద పెట్టుకున్నాను. ఇంకా అవి అయిపోయాక మళ్ళీ పైన మూటల నుండి తీసుకోవచ్చులే అనేసి ఇంకా అవే బాగా యూజ్ చేస్తున్నానండి స్టవ్ క్లీన్ చేయడానికి. అదంతా పిల్లలే కాటన్ డ్రెస్సులు, ఇంకా అవైతే మంచిగా పోతాయి, మురికి అయితే సాఫ్ట్గా ఉంటాయి కదా. సో అందుకనేసి ఇంకా పిల్లలు అయితే క్యాప్స్, కొన్ని కొన్ని సాక్స్లు అలాంటివి ఉంటాయి కదా, మిటెన్స్ అలాంటివి, ఇంకా అవైతే కొత్తగా ఉన్నాయండి. ఇంకా వాటిని చూస్తే అస్సలు పడేయబుద్ధి అవ్వట్లేదు. కుల్లలు ఉంటాయి కదండి, కొత్త కొత్త కుల్లలు ఉన్నాయండి. అసలు పిల్లలు అయితే ఒక 2-3 సార్లు కూడా యూజ్ చేయలేదు. వాళ్ళ కోసం అసలు కొని వేస్ట్ అనిపిస్తుందండి. కానీ ఇంకా అప్పుడు ఆ టైంలో అవి అవసరం కదా అని కొంటాము, కానీ అవి యూజ్ చేసేది చాలా తక్కువ. ఇంకా అవన్నీ తీసి మూట కట్టేస్తుంటే అయితే అస్సలు ప్రాణం ధరియట్లేదండి. ఇంకా ఎవరికైనా డొనేట్ చేద్దామన్నా కానీ ఎవరు ఈ రోజులలో తీసుకునేటట్టు కూడా లేరండి. ఎవరివి వాళ్ళు కొనుక్కుంటూనే ఉన్నారు. ఇంకా మనం ఇచ్చినా కూడా ఒకవేళ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అది కూడా తెలియదు కదా. సో అందుకనేసి కేవలం మనకు దగ్గర అనుకున్న వాళ్ళకైతేనే ఇవ్వగలుగుతాము. ఇంకా నాకైతే దాదాపు మా పాపకు కొన్నవన్నీ బాబుకైతే యూజ్ అయ్యాయండి. కొన్ని కొన్ని బాబుకు కొన్నవి మాత్రం బాబు యూజ్ చేయని చాలా కొత్తగా ఉన్నాయి అలానే. ఇంకా అవైతే మూట కట్టేసానండి. ఇంకెవరైనా అడిగితే మాత్రం తీసి మళ్ళీ వాష్ చేసి ఇవ్వాలి, లేదంటే లేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్ని బట్టలు అయితే బత్తాలో పెడుతున్నాను. ఇంకా బస్తా మొత్తం నిండిపోయిందండి. ఇంకా దాన్ని అయితే కట్టు కట్టి పైకి ఇసిరేసానండి. అలాగే టెడ్డీ బియర్స్ ఉంటాయి కదా, ఇంట్లో పెద్ద టెడ్డీ బియర్ ఒకటి ఉంటే ఆల్రెడీ దాన్ని అయితే ఒక కవర్లో పెట్టేసి ఆ పైన వేసాను. ఇంకొక టెడ్డీ బియర్ ఉందండి, దాన్ని కూడా ఇంకొక కవర్లో అయితే మూట కట్టాను డస్ట్ పట్టకుండా. ఇంకా దాన్ని కూడా పైనే వేస్తానండి. ఇంకా మా పాప కొంచెం పెద్దగా అయి తను అడిగినప్పుడు మళ్ళీ కిందికి తీసి వాష్ చేసి ఇవ్వచ్చులే, ఇంక ఇప్పుడైతే అవసరం లేదు కదా అనేసి అయితే పైన వేస్తాను. ఇక్కడ నా బట్టలు కొన్ని అయితే ఇంకా అవి వేసుకోవట్లేదు, అలా అని పడేయట్లేదండి. అలానే సెల్ఫ్లో ఉంటే వాటికి డస్ట్ పట్టిపోతుంది. ఇంకా అలాంటివి కూడా ఈ మూటలో అయితే వేస్తానండి. దాదాపు పాప బట్టలు ఎక్కువ ఉన్నాయి, ఇంకా బాబు బట్టలు కూడా చాలా తక్కువే ఉన్నాయండి. బాబు అయితే యూజ్ చేసిన వరకు బాగానే యూజ్ చేశాడు. ఇక్కడ చెప్పాను కదా, కాటన్ బట్టలు కొన్ని అయితే కవర్లో పెట్టుకున్నాను. మిగిలిన చెద్దర్లు ఇంకా ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడు యూజ్ చేసే బ్యాగులు ఉంటాయి కదా, అవైతే కింద పెట్టుకున్నానండి. ఇంకా మొత్తం సర్దాకైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా అప్పటికే ఈవినింగ్ 5 అలా అయింది. 3కే ఏమో స్టార్ట్ చేశానండి. ఇంకా 5 o'clock వరకు అయిపోయింది. 2 అవర్స్ టైం పట్టింది. ఇల్లు మొత్తం ఊడ్చేసాను, ఫుల్గా డస్ట్ వచ్చిందండి. ఇంక ఇక్కడైతే వచ్చి కిచెన్లోకి వచ్చి స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను.
ఇంకా బెడ్రూమ్ కూడా మొత్తం సర్దేసాను అండి. ఈ సెల్ఫ్లు ఉంటాయి కదా, సో ఇంక ఇవన్నీ అయితే నీట్గా సర్దాను. ఇంకా ఫుల్గా డస్ట్ వచ్చిందండి. ఇంకా ఇటు సైడ్ కూడా మొత్తం సర్దేశాను. ఇక్కడైతే ఫుల్ డస్ట్ ఉన్నాయండి. సో ఇదంతా నీట్గా సర్దేశాను ఆఫ్టర్నూన్ టైంలో అయితే. ఇంకా ఈసారి అయితే అసలు ఎక్కువ శ్రమ లేకుండా అయితే క్లీనింగ్ అయిపోయిందండి. రోజుకు ఒకటి పెట్టుకున్నాను కదా, సో చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిందండి క్లీన్ చేయడం అయితే. ఇంకా బట్టలు కూడా మడతలు అట్లనే తీసి మళ్ళీ ఫోల్డ్ చేయకుండా అయితే మొత్తం దులిపి మళ్ళీ అలానే పెట్టేశాను. మొత్తానికైతే housecleaning అయితే అయిపోయిందండి. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది కదా, అది ఒక్కటి ఉంది కానీ దాంట్లో అయితే ఎక్కువ డస్ట్ లేదండి, ఎక్కువ యూజ్ చేయం కదా, సో ఎక్కువ డస్ట్ అయితే లేదు. పైన పైన అయితే క్లీన్ చేసేసాం మా హస్బెండ్ నేను. ఇదైతే ఈరోజు ఇంకా మా బాబుతో సగం డస్ట్ అయితే మీదనే పోసుకున్నాడండి. ఎంత బయటికి తీసుకెళ్ళినా కానీ మళ్ళీ ఇక్కడికే ఊరికొస్తున్నాడు. ఇంకా ఎట్లయితే మొత్తానికైతే క్లీన్ చేసేసానండి. ఇప్పుడే ఇల్లు అంతా ఊడ్చేసాను, నీట్గా ఉంది. ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అసలు కొంచెం కూడా శ్రమ అనిపించలేదు ఈసారి క్లీనింగ్ అయితే. మొత్తం ఒకటే రోజు పెట్టుకుంటే పిల్లలతో అయితే అస్సలు కాదని ఇంకా ఇలా ప్లాన్ చేసుకున్నా అండి. రోజు కొంచెం రోజు కొంచెం మొత్తానికైతే అయిపోయింది. వీలైతే రేపు పోచమ్మలు చేసుకుంటా అండి, చూడాలి ఇంకా ఎలా ఉంటుందో.
ఇక్కడైతే ఈవినింగ్ టైంలో మా హస్బెండ్కి టీ పెట్టాలా అంటే వద్దనేసి అన్నారండి. ఇంకా తనైతే వాకింగ్కి వెళ్ళారు. వెళ్ళగానే నేనైతే పిల్లలకి స్నానాలు చేయించేసానండి. ఫుల్గా డస్ట్లోనే ఉన్నారు కదా అనేసి ఇద్దరు పిల్లలకైతే స్నానం చేయించాను. చేయించాకైతే ఇంకా మా మమ్మీ వచ్చిందండి ఈవినింగ్ టైంలో. సో మా పాప అయితే మొన్నటి నుండి కలవరిస్తుంది మా మమ్మీని అయితే. ఇంకా రేపు ఒకవేళ పోచమ్మలు పెట్టుకుంటాం కావచ్చు రమ్మంటే ఇంకా వచ్చిందండి. వచ్చేటప్పుడు అయితే మా మమ్మీ గప్చుప్ తీసుకొని వచ్చింది. ఇంక ఇక్కడైతే నేను గప్చుప్ తినక కూడా చాలా రోజులు అవుతుందండి. ఇప్పుడైతే గప్చుప్లు 10 రూపీస్కి 4 అట అండి. నేను తిన్నప్పుడు అయితే 6, 10 అలా ఉండేది. ఇంకొకటి అయితే టేస్ట్ చేసేసాను. ఇంకా మిగతా అయితే మా పాపకి ఇచ్చేసానండి. ఇంకా తనే తింది. దాంట్లో వచ్చిన చారు ఉంటుంది కదా రసం, అదైతే అస్సలు బాగాలేదండి. అది మొత్తం పడేసి ఓన్లీ చాట్ వరకు అయితే మా పాపకి ఇచ్చేసానండి. ఇచ్చేసాకైతే ఇక్కడ మా హస్బెండ్ కోసం మా మమ్మీ కోసం అయితే టీ పెట్టించాను. ఇంకా వాళ్ళు టీ తాగాకైతే చాలా బోళ్ళు ఉండే అండి ఈరోజు అయితే. ఇంకా నేను ఇల్లు సర్దడమే సరిపోయింది, బోళ్ళు అయితే తోమలేదండి. ఇంకా బోళ్ళు మమ్మీ తోముతా అంటే సర్లే అనేసి ఇంకా ఊరుకున్నాను. మా మమ్మీ అయితే బోళ్ళు అన్నీ తోమేసిందండి. ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. తర్వాత అయితే ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.